సంతోషం. ఈరోజు ఒక గొప్ప సుదినం. ప్రతి సంవత్సరం ఆ ఏసయ్య గారి ఆశీర్వాదంతో ఇక్కడ ఈ చర్చికి రావడం ఇది నాలుగోసారి. అధికారం ముఖ్యం కాదు, పదవున్నా పదవి లేకున్నా ఆ ఏసయ్య దీవెనలు తీసుకొని ఇవాళ మీ ముందుకు వచ్చినటువంటి ఈ గ్రామ సర్పంచ్ ధనలక్ష్మి భీమచంద్ర గారికి, ఉప సర్పంచ్ గారికి, మాజీ సర్పంచ్ గారికి, మాజీ ఎంపీటీసీ గారికి, మండల పార్టీ అధ్యక్షులకు, ప్రజాప్రతినిధులకు, ముఖ్యంగా మీ అందరికీ ఏసయ్య ఆశీర్వాదం, ఆయన దీవెనతోటి ఈ ఐదు సంవత్సరాలు మీ అందరి సహకారంతో ఆత్మకూరును అభివృద్ధి చేస్తారని మరొకసారి మీకు మాట ఇస్తూ, ఏసయ్య అంటేనే శాంతి మార్గం, మనందరి కష్టాలు పాపడానికి వచ్చినటువంటి ఆ ఏసై ఆశ్రమంతో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఆయన దీవెనతోటి అలా ఆలయం అన్ని విధాల అభివృద్ధి చెందుతుంది. మన ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన ఆలయం అన్ని విధాలు అభివృద్ధి చేస్తారని మాటిస్తూ, ముఖ్యంగా ఇప్పుడే మా సర్పంచ్ గారు చెప్పినట్టుగా మొదటి నుంచి కూడా ఆత్మకూరు అంటే ఆత్మీయులు ఎక్కువ ఉంటారు. ఎలక్షన్లతో పార్టీలు తప్ప ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ ఆత్మకూరును అభివృద్ధి చేసుకోవాలని మాటిస్తూ, గత సంవత్సరం ఈ చర్చకు వచ్చినప్పుడు మాట ఇచ్చిన మొన్ననే ఎన్ఆర్ఈజిఎస్ లో కూడా ఈ సీసీ రోడ్ కూడా పెట్టడం జరిగింది. మీకు ట్వంటీ సిక్స్ జనవరి తర్వాత ఆయన సీసీ రోడ్ కూడా కంప్లీట్ చేస్తానని మాటిస్తూ, ఆ ఏసై ఆశీర్వాదంతో ఇవాళ మీ బిడ్డగా ఆ రోజు మీ ముందుకు వస్తే మంచి మెజారిటీ ఇచ్చి గెలిపించినటువంటి ఆత్మకూరు ప్రజలకు నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను తెలియజేస్తూ, ఆ ఏసై గారి ఆశీర్వాదంతో మీరు మీ కుటుంబ సభ్యులు చల్లగా ఉండాలి, అందరూ ఆర్థికంగా బలపడాలి. ఆత్మకూరు అంటేనే ఆలయ నియోజకవర్గంలో ఒక పెద్ద మండలంగా, అభివృద్ధి చెందే మండలంగా ముందుకు తీసుకువెళ్తా. మరొకసారి ఆ ఏసై గారి ఆశీర్వాదంతో ఇంకా కూడా ముందుకు పోదామని తెలియజేస్తూ, ఇక్కడికి ఎంతో ప్రేమగా పిలిచినటువంటి మా ముత్యాలైతే ఎప్పుడు ఊరుకోడు, నువ్వు వచ్చినాక ఉంటా అని చెప్పి ఇంటికాడ ముత్యాలను కానీ మా ఫాస్ట్ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు పిలుపు మేరకు రావడం జరిగింది. తప్పకుండా ఈ ఆత్మకూరును, ముఖ్యంగా ఈ చర్చికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కూడా కల్పిస్తాను తెలియజేస్తూ మరొకసారి హల్లెలూయా, హల్లెలూయా, thank you.